శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయ్యర్ల వారి విరచితము పదమూడవ సీస పద్యము. ఎవరికి చిక్కను ఎవరికి దక్కను అన్నిటా మేటినై అలరుచుందు. నన్ను దాటిన వారు నరయవక్కరు లేరు, అందరూ బందీలే అరయ నాకు. ఇంద్రజాలిని నన్ను ఎవ్వరూ ఎరుగరు, జాలమే నా జన్మ జగతి కనినా. ఘనమైన కలబాయు ఘన గురువులు దప్ప ఎవ్వరు నా జాడ ఎరుగలేరు. ఎందు చిక్కకయున్నట్టి ఇట్టి నన్ను బయలు కాహుతి చేసిరి బ్రహ్మ విధులు. పూర్ణమందున జాలంబు పూరిగరిచే నేను లేనిదే బయలయ్య నిజము తెలియు. నేను లేనిదే బయలయ్య నిజము తెలియు.